ఎలా అంటే మనం బయటికి వెళ్ళి తిన్న బిర్యానీకి, అలాగే పెళ్ళిళ్ళలోకి వెళ్ళి తిన్న బిర్యానీ, అలాగే ఇంట్లో తిన్న బిర్యానీ, ఈ మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయి. వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటే, కాకపోతే చేసే పద్ధతి అనేది వేరు. బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదు ఈ రెసిపీ. బ్యాచిలర్స్, బిగినర్స్, టీనేజర్స్ ఇలా ఎవరైనా అవలీలగా చేసేసేవచ్చు. మెయిన్గా ఇది అప్పుడప్పుడే జ్వరం వచ్చి తగ్గిపోయి ఉంటుంది చూసారా, కొంచెం సిక్ అయిపోయి ఉంటారు చూసారా, అలాంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ టైంలో తినిపించారనుకోండి కొంచెం మంచిగా హుషారు వస్తుంది అనమాట బాడీలోకి. నార్మల్ టమాటో రైసే కావచ్చు, కాకపోతే చేసే విధానము, వేసే ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కరి చేతి వాటం బట్టి కూడా టేస్ట్లు అనేటివి మారుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను చేసే ఈ టొమాటో రైస్ కూడా పూర్తిగా నా స్టైల్లో అనమాట. నార్మల్గా మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్ని వేసేసి ఆనియన్స్, టొమాటోస్ ఇవి వేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకునేది వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. సో అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కారం ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్, బియ్యం యాడ్ చేసేసుకొని 3 విజిల్స్ పెట్టేసుకోవాలి. వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకుని బాయిల్డ్ ఎగ్ తోటి పేరప్ చేసుకుని తిన్నాం అనుకోండి, ఇంకా పక్కన వేరే కూర కూడా అవసరం ఉండదు.